కథ పేరు ఆకలి నుండి ఆశ వరకు. ప్రేమ్ ఒక గిరిజన గ్రామంలో ఉండే యువకుడు రాము. అతడు రోజూ అడవిలో తాటికాయలు తీయడం, జలాన్నం తినడం చేసుకుంటూ సంతోషంగా ఉంటాడు. అతని అవసరాలు తక్కువ, కాని ఆనందం ఎక్కువ. అతడి జీవితం ఆకలి నడిపించే జీవితం, తినేందుకు, బ్రతకడానికి పనిచేయడం. ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవు. శరీరం బలంగా ఉంది, మనసు ప్రశాంతంగా ఉంది. మరో మలుపు. ఒకరోజు నగరానికి వెళ్లిన రాము అక్కడ పెద్ద స్క్రీన్లపై ఓ యాడ్ చూశాడు. ఓ అద్భుతమైన డ్రింక్ తాగితే శక్తి పెరుగుతుంది. ఈ వాచ్ వేసుకుంటే అందరూ గౌరవిస్తారు. ఈ లాఫ్టీలో నివసిస్తే నిజమైన హ్యాపీనెస్ వస్తుంది. ఇలా ఆశలు తలెత్తే సందేశాలు అతడి మనసులో నాటుపోతాయి. అతడి జీవితంలో తొలిసారి ఆకలి కాకుండా ఆశ నడిపించడం మొదలవుతుంది. పరిణామం. రాము గ్రామం విడిచిపెట్టి నగరంలో ఉద్యోగం పొందేందుకు ప్రయత్నిస్తాడు. శరీరానికి పని మిగిలిపోతుంది, కానీ మనసుకు శాంతిపోతుంది. ఒత్తిడి, మానసిక నిస్సహాయత, అధిక కాఫీ, వేళావేళా భోజనం, జంక్ ఫుడ్, నిద్రలేమి, చివరకు గ్యాస్, మైగ్రేన్, డిప్రెషన్ వంటి రోగాలు అతడి జీవితంలో ప్రవేశిస్తాయి. క్లైమాక్స్. ఒకరోజు రాము మళ్లీ తన పాత గ్రామానికి తిరిగివచ్చి చెంతనున్న వృద్ధునితో మాట్లాడుతాడు. వృద్ధుడు నవ్వుతూ అంటాడు, బిడ్డా, ఆకలి నడిపిస్తే శరీరానికి పని ఉంటుంది. ఆశ నడిపిస్తే మనసు దెబ్బతింటుంది. రెండు మధ్య సమతుల్యతే జీవితం. మొదటి మరియు చివరి డైలాగ్ రాముని గొంతులో, మనిషిని ఆకలి నడిపించినంత కాలం ఏ రోగం ఉండదు. ఆశ నడిపించగానే మనిషి తన శరీరాన్నే మర్చిపోతాడు.